యుద్ధం దేశంలోకి చొరబాటుకు వస్తున్న సమయంలో రష్యా నుంచి ఒక యుద్ధ నౌక బయలుదేరింది మనకు సపోర్ట్‌గా. అది అక్కడ బయలుదేరిందో లేదో, ఈ మన మీదకి దండెత్తి వస్తున్న వాళ్ళు వెనక్కి తోకముడిచి వెళ్ళిపోయింది. అంటే యుద్ధ నౌకకు అంత శక్తి సామర్థ్యాలు ఉంటాయి. మరి అటువంటి యుద్ధ నౌక అని చెప్పి మన గద్దరన్నకు పెట్టుకొని మనము ఎంతో గౌరవంగా వారి సేవలకు సరైన తూకం వేసి ఆ పేరు పెట్టడం జరిగింది. అటువంటి గద్దరన్నను మనం స్మరించుకోవడం, మనలో మనం ఆయన నింపుకోవడం అనేది చాలా అవసరం. అది జరుగుతుంది. అయితే ఈ రోజులలో గద్దరన్న పేరు మీద ఒక అవార్డు పెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సినిమా ఫంక్షన్లలో నంది అవార్డు ఇస్తారు కదా, ఆ నంది అవార్డుకు బదులు గద్దర్ అవార్డు అని చెప్పి ఇద్దామని చెప్పి మన సీఎం గారు ప్రకటించడం జరిగింది. అయితే దాన్ని మన సినిమా అవార్డు లేదా సమ్మక్క అవార్డు లేదా ఇంకేదైనా అవార్డు ఇస్తే బాగుంటుంది కదా అని కొంతమంది వ్యాఖ్యానించడం జరుగుతుంది. మరి నందికి ఏమో సంబంధం ఉన్నది సినిమాతోటి? నంది అంటే ఎద్దే కదా. ఆ? దానికి సినిమాతో ఏం సంబంధం ఉన్నది? దాని పేరు మీద అవార్డు ఇవ్వడము ఎందుకు? గద్దరన్న పేరు మీద అవార్డు ఇస్తే అదొక స్ఫూర్తి. గద్దరన్న ఓన్లీ గాయకుడే కాదు, రచయిత కూడా, నటుడు కూడా. ఇవన్నీ పక్కకు పెడితే ప్రత్యక్షంగా ప్రజల కోసం ప్రాణాలకు త్యాగం చేసి, పోరాటం చేసి స్ఫూర్తి నింపినవాడు. మరి ఇటువంటి త్యాగ గుణము ఏ నటునికైనా ఉందా? ఎన్టీ రామారావు గారి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఎవరికీ లేదు. మరి అంత గొప్ప వ్యక్తిని ఈరోజు దళితుడు కాబట్టి ఆయన పేరు మీద మనం అవార్డు తీసుకుంటామా? ఆయనను మనం హృదయానికి హత్తుకునే అంత ఉన్నాడా, గొప్పవాడా అనే ఒక వివక్ష ఆయన మీద చూపించడం జరుగుతుంది. మరి అది మనము ఇలాంటి చిన్న చిన్న సభలు అయినప్పటికీ సభల ద్వారా మనము ఈ యొక్క ఆయన పేరు మీద ఒక అవార్డు ఉంటే ఇంకా ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది తన యొక్క పేరు ప్రఖ్యాతులు. మనము డిమాండ్ చేయాలి. గద్దరన్న పేరు మీద ప్రభుత్వం ఆల్రెడీ ముందుకొచ్చింది, సినిమా పెద్దలే అబ్జెక్షన్ చెప్తా ఉన్నారు. అది ఎందుకంటే అదే వివక్ష అనేది అర్థమవుతా ఉంది. అయితే ఇందాక మన మిత్రుడు ప్రజా ఫ్రంట్ ద్వారా తెలంగాణ సాధనలో తన పోరాటాన్ని కొనసాగించడం జరిగింది. తనతో ప్రత్యక్షంగా కొన్ని సభల్లో పాల్గొనడం కూడా చాలామంది పాల్గొన్నారు. మరి అటువంటి తెలంగాణ ఉద్యమంలో ఏ నటుడన్నా పాల్గొన్నాడా? ఎవరు పాల్గొనలే. మరి ఇన్ని ప్రత్యేకతలు ఉన్న గద్దరన్న పేరు మీద నంది అలాంటి అవార్డుకు తన పేరును ప్రమోట్ చేస్తే ఎందుకు అభ్యంతరం చెప్పాలి? ఈ అభ్యంతరం చెప్పే వాళ్ళు ఎవరు? ఆంధ్రప్రదేశ్ వాళ్ళ, తెలంగాణ వాళ్ళ? సినిమా ఫీల్డ్ అంటేనే ఆంధ్ర, అబ్జెక్షన్ చెప్పేదే వాళ్ళు. కాబట్టి ఈ వివక్షను కూడా మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎవరో ఒకరు సినిమా ఫీల్డ్లో ఇంకా ఆంధ్ర భావాలు వాళ్ళలో పోలే.
వాళ్ళు ఇంకా మనల్ని అణగదొక్కే ప్రయత్నం చేయడం జరుగుతుంది. నంది ఉన్నా పర్వాలేదు కానీ గద్దరన్న ఉండద్దు, గద్దరన్న పేరు మీద మనకు అవార్డులు అవసరం లేదు అనే ధోరణిలో వాళ్ళు వస్తున్నారు కాబట్టి మనము దాన్ని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎన్నో గద్దరన్న గురించి చెప్పాల్సి ఉన్నప్పటికీ పెద్దలు ఎంతోమంది మాట్లాడాల్సి ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.